Hi friends, Gagan Viyaansh vlogs. మా ఓడైతే బుడగలు ఊదుకునేది కావాలమ్మా అని చెప్పి చాలా అయితే ఏడ్చాడు. ఏడిస్తే ఏం చేయాలో అర్థం కాలేదు నాకైతే. అర్థం కాకపోయేసరికి పిల్లల్ని అయితే పిలిచి షాప్కి వెళ్ళండిరా, వాడికి తీసుకురండిరా ఇలా బెలూన్స్ ఊదుకునేదానికి చెప్పాను. చెప్తే వాళ్ళైతే మేము కొంచెం మంది వెళ్ళము ఆడుకుంటున్నామని చెప్పి మానేశారు. ఒక అమ్మాయి అయితే వెళ్ళింది. అక్క అవి షాప్లో లేవని చెప్పి వచ్చేసింది. వస్తే ఇంకా ఏడ్చేశాడు, నాకు కావాలమ్మా కావాలి అని. అలా ఏడుస్తుంటే మా తమ్ముడు కాలేజ్ నుంచి అప్పుడే వచ్చాడు. వచ్చి అక్క మనం చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, నేనైతే ప్రిపేర్ చేస్తాను, ఎదురుగుండా బొబ్బాయి చెట్టు ఉంది కదా చేసేస్తాను నేను అని చేసి చేశాడు. అక్కడైతే బొబ్బాయి చెట్టు ఆకులు అయితే కోసుకొచ్చాం రెండు. కోసుకొచ్చిన తర్వాత కొన్ని వాటర్ అయితే వేసాడు. కొన్ని వాటర్ తీసుకుని అందులోకి రెండు షాంపూలు అయితే మిక్స్ చేశాడు. బాగా మిక్స్ చేసేసి వాటి బొబ్బాయి ఆకుల్ని బ్లేడ్తో అయితే కట్ చేసేసి అలా అయితే ఊదాడు. చాలా బాగా వచ్చాయి బెలూన్స్ కూడా. వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. పెద్ద ఆకుకి పెద్ద హోల్ ఉంటుంది, వాటిని కూడా పెద్ద ఆకును కూడా కట్ చేశాడు. వాటితో ఎలా వస్తుందో చూద్దామని చెప్పి వాటికి పెద్ద బెలూన్స్ వచ్చాయి. చిన్న వాటితో ఊదితే చిన్న బెలూన్స్ వచ్చాయి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేము చిన్నప్పుడు కూడా ఇలానే ఆడుకునేవాళ్ళం. నాకైతే ఆ టైంలో గుర్తు రాలేదు. వాడు వచ్చి గుర్తు చేసి వాళ్ళందరినీ ఆడించాడు. వీడు ఆడుతుంటే కొంచెం మంది పిల్లలు వచ్చి కూడా ఆడుకున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ వీ ఈ వీడియో చూసి ఎంతమందికి చిన్నప్పుడు స్వీట్ మెమరీస్ గుర్తొచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఎంతమంది ఇలా ఆడుకున్నారో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మనకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ఈ వీడియో మరికొందరికి చేరేలా.